హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమంగా ఉండగలిగాం కదా. ప్రియులారా రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాము. ఈ వాగ్దానాలు మనం వినడం మాత్రమే కాదండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మరి దేవుని యొక్క పనిలో మీరు పాలుభాగస్తులు కావాలని మా ఆశ. ప్రియులారా రండి, మరి మీకా గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ రీతిగా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. Micah seven nine, He will bring me forth to the light. ప్రియులారా, ఇది ఒక గొప్ప నిరీక్షణతో ప్రభువు మరి వారికి ఇచ్చిన దాన్ని బట్టి భక్తుడు పలుకుతున్న మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో కూడా మనకి దేవుడు చేసిన దానిని బట్టి మనము మన నోరారా సాక్ష్యం ఇచ్చి ఆయన నామాన్ని మహిమపరచాలండి. ఈ వచన భాగం అంతా చదివితే ఎలా ఉందంటే, మరి తొమ్మిదవ వచనం అంతా, నేను దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేశాను కాబట్టి ఆయన కోపాగ్నికి నేను ఓర్చుకుంటాను, ఆయన నన్ను వెలుగులోనికి తెస్తాడు, నేను ఆయన న్యాయాన్ని చేస్తాను అని చెప్పేసి మరి ఇక్కడ వాక్యం యొక్క అర్థమై ఉంటుందండి. నేను దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేశాను కాబట్టి దేవుని యొక్క కోపం నా మీద వచ్చినప్పటికీ కూడా నేను దాన్ని ఓర్చుకుంటాను. ఎందుకంటే నేను తప్పు చేశాను కాబట్టి ఆ తప్పిదానికి వచ్చిన శిక్షను నేను అనుభవించి తద్వారా దేవుడు నన్ను ఏ రీతిగా ఆశీర్వదించదలుచుకున్నాడో ఆ ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తానని చెప్పేసి భక్తుడు ఒక గొప్ప నిరీక్షణను ఇక్కడ కనపరుస్తున్నట్లుగా, ప్రభు నన్ను ఆ చీకట్లో నుంచి, ఆ పాపపు బ్రతుకులో నుంచి వెలుగులోనికి నడిపిస్తాడనే నిరీక్షణాస్పదమైన మాటలు పలుకుతున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేస్తున్నామో మనం ఎరగకుండా చేస్తున్నామా అండి? మనకు అన్నీ తెలుసు, అబద్ధం ఆడకూడదని తెలుసు, మోసం చేయకూడదని తెలుసు, ఇతరులను బాధ పెట్టకూడదని తెలుసు, ఇతరుల మీద చాడీలు చెప్పకూడదని తెలుసు, ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రియులారా. ఎందుకంటే మనం విశ్వాసులము. పరిశుద్ధ లేఖనం అంతా కూడా మనకి ప్రతిదినము అనుక్షణము చక్కటి మాటలు తెలియజేస్తాం. మనం ఎలా నడవాలో, ఎలా నిలవాలో, ఎలా మాట్లాడాలో సమస్తాన్ని కూడా ప్రభు మనకి లీడ్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, మనమే వెర్రవీగుచున్న దుష్టత్వాన్ని మన హృదయాల్లో పెట్టుకుని పాపపు మనస్సుతో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం. అయితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఆయన ఊరుకునే దేవుడు కాదు, శిక్షను పంపించే దేవుడండి.
ఎవరైతే ఆయన శిక్షకు విధేయులై ఓర్చుకుంటారో దేవుడు వారిని క్షమించి వెలుగులోనికి నడిపిస్తాడు. దుర్మార్గములో నుంచి ప్రియులారా, దుష్టత్వములో నుంచి మంచితనంలోనికి, ప్రేమలోనికి నడిపించే దేవుడండి. దానికోసం మన హృదయాలు ఆయనకి సంపూర్ణంగా సబ్మిట్ చేయాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. హోషేయ గ్రంథం ఐదో అధ్యాయం పదిహేను వచనాన్ని చూస్తే, వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును, తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహుశీఘ్రముగా వెదకెదరు. చూస్తారు కదా, ఎప్పుడు వెతుకుతారు మనుషులు అంటే కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వాళ్ళు చేసుకున్న దాంట్లో వారే పడినప్పుడు, తాము తీసుకున్న గోతిలో తామే అంటారు చూడండి, అలాగా ఆ గుంటలలో పడిపోయినప్పుడు మరి ప్రభు దగ్గరికి వారు తిరిగి వస్తారు, వారు నన్ను వెతుకుతారు, అప్పుడు నేను వారిని కనుగొంటాను, వారిని శీఘ్రమే తప్పిస్తాను అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? చాలా అన్నిటినీ కూడా అనుభవించిన తర్వాత ఆయన అనే మాట ఏంటంటే ముప్పై రెండో కీర్తన ఐదో వచనంలో, నా దోషములు కప్పుకొనక నీ ఎదుట నా పాపములు ఒప్పుకుంటుని, నీవు నా పాప దోషము పరిహరించి ఉన్నావు అంటా ఉన్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన దోషాలు కప్పుకోవడం కాదు, మనం వాటిని ఒప్పుకుని ప్రభు సన్నిధిలో, ప్రభువా నీకు విరోధంగా నేను ఇలా పాపం చేశాను. మనకు తెలుసు కదా, తప్పిపోయిన కుమారుడు ఏమన్నాడు? ప్రభువా నేను నా తండ్రికి నీకు విరోధంగా పాపం చేశాను అని చెప్పేసి తనలో తాను ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాడు. అప్పుడు తండ్రికి మాట చెప్తానని చెప్పి వెళ్ళాడు. కానీ అంత ప్రేమమయుడండి, తండ్రి ప్రేమ ఏమిటో అక్కడ చూపించాడు. మన యొక్క జీవితాల్లో కూడా తండ్రి వల్లే నిన్ను ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. ఎప్పుడో తెలుసా, నీవు మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది నువ్వు చేస్తున్నది ఏమిటో ఎరిగి కూడా చేసి దేవునికి విరోధంగా పాపం చేస్తావు, మరి అయినప్పటికీ నీ కూడా క్షమించమని వేడుకుంటే క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు ఆయన నిన్ను ఆ చీకట్లో నుంచి ఎరిగి ఎరిగి పడిపోయిన, ఎరిగి ఎరిగి చెడిపోయిన పాపపు బ్రతుకులో నుంచి వెలుగులోనికి, ఆ అంధకారంలోంచి వెలుగులోనికి ప్రభు నిన్ను నడిపిస్తాడని చెప్పి, మనలను స్థిరంగా నడిపిస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా అలాంటి పాపపు చీకటి దుర్మార్గపు బ్రతుకులో నుంచి విడిపించి రక్షించి చక్కటి వెలుగులో స్థిరపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి నా శుభాలు తెలియజేస్తున్నాను. మీకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యాభై ఐదో కీర్తన ఇరవై రెండవ వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. అద్భుతమైన వాక్యం కదా పిల్లలారా. ఈ వాగ్దానం కూడా మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన.
చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచావు. చక్కటి నిరీక్షణ కలిగిన మాటలు భక్తుడు పలుకుతున్నాడు నాయన. దానిని ప్రభా మేము కూడా వంట పట్టించుకోవడానికి, అవును ప్రభా, అనేక మార్లు ప్రభా నాయన ఈ విశ్వాస జీవితంలో ప్రభా నాయన తండ్రి అటు ఇటు తప్పిపోవడానికి ఎన్నో అవకాశాలు, అపవాది యొక్క నాయన తండ్రి కుతంత్రాలకు లోబడడానికి ప్రభా ఎన్నెన్నో అవకాశాలు నాయన ఎరిగి ఎరిగి పడిపోతూ ఉన్న వారిని లేవనెత్తండి, క్షమించండి నాయన. నువ్వు ఆ చీకటి బ్రతుకులో నుంచి, అంధకారంలో నుంచి, పాపపు జీవితంలో నుంచి ప్రభా వెలుగులోనికి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. సదా ప్రభా నీ సన్నిధానంలో ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, నీ వెలుగులో నడిపించమని నాయన తండ్రి పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎన్నెన్నో బాధలు చేతున్నారు ప్రభా. ప్రపంచ దేశాలు నెమ్మది లేకుండా ఉన్నాయి తండ్రి నాయన. మా గ్రామాలను నాయన, మా దేశాలను రక్షించండి. మా ప్రజలు ఆయా దేశాల్లో ఉన్నప్పుడు కాపాడండి ప్రభా నాయన. మెట్టుకు నాయన తండ్రి మానవ జాతి అంతా నిన్ను ఎరగడానికి సహాయం చేయి. నువ్వు త్వరగా వస్తున్నావు, నీ కొరకు సిద్ధపడే భాగ్యం దయచేసి మేము పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.